రుణమాఫీ, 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 రుణమాఫీ ఎక్కడ చూసినా ఇదే పదం వినిపిస్తోంది ఆంధ్రప్రదేశ్లో. రుణమాఫీ చేస్తారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే రుణమాఫీ చేయాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాగే గతంలో రుణమాఫీ చేస్తానని చెప్పి చేయలేకపోయారు Chandrababu నాయుడు గారు. మళ్ళీ ఆయన ఆ మాట చెప్తే కనుక ఆయన్నైతే మేము నమ్మం అనేవాళ్ళు ఉన్నారు. సో అందుకే రుణమాఫీ అనే పదం అయితే వాళ్ళు ఎత్తలేదు ఎక్కడా కూడా. సూపర్ 6లో రుణమాఫీ అనే కాన్సెప్ట్ తీసిపడేశారు. కానీ ఇప్పుడు అందరి దృష్టి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో మీద ఉంది. రేపు 26వ తేదీన మేనిఫెస్టో రాబోతుంది. రుణమాఫీ చేస్తారా లేదా, చేస్తారా లేదా అనేది ఆయన నోటి నుంచి ఆ మేనిఫెస్టోలో ఉంటుందా లేదని. తాజాగా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో మాట్లాడుతున్నప్పుడు కూడా కొంతమంది అదే పాయింట్ రేజ్ చేశారు. రుణమాఫీ చేస్తామని ఒక ముక్క చెప్పండి, రుణమాఫీ చేస్తామంటే ఓట్లన్నీ మీకే పడతాయి అని చెప్పి చెప్పడం, ఇమీడియట్గా అలా మాట్లాడుతున్న వ్యక్తి నుంచి ఆ మైక్ తీసేసుకుని ఆ మైక్ కట్ చేసేసారట అక్కడ ఇమీడియట్గా. కాకపోతే ఏంటి అంటే ఇంకొక 2 రోజులు ఉంది ఈ ఉత్కంఠకి తెరపడడానికి. రుణమాఫీ అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తారా లేదా, రుణమాఫీ అనే అంశాన్ని మేనిఫెస్టోలో పొందుపరుస్తారా లేదా, ఒకవేళ రుణమాఫీ పెడితే లక్ష, లక్షన్నర లోపు మాత్రమే రుణమాఫీ చేస్తారు అనేది సాధ్యాసాధ్యాలను పరిశీలించి, ఎందుకంటే మొన్నే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, సాధ్యమైన హామీలు మాత్రమే ఇస్తామని తప్ప పుస్తకాలు పుస్తకాలు 600 హామీలు 700 హామీలు ఇచ్చేసి అవి నెరవేర్చకుండా ఆ మేనిఫెస్టోలను పక్కన పడేసే ఆలోచన అయితే ఉండదు. నవరత్నాలు ఎలా అయితే చెప్పి అందులో 99% నవరత్నాలు ఆయన ఇమీడియట్గా అమలు పరిచేశారో అది ఇప్పుడు దాని ద్వారా ఎంతోమంది ప్రయోజనం పొందారు, ఎంతోమంది లబ్ధి చేకూరింది. అలాగే ఇప్పుడు కూడా 2024 ఎన్నికల ముందు కూడా ఆయన చేస్తాననే హామీలు మాత్రమే చేస్తారు, చేయగలిగినవి మాత్రమే చేస్తారు. కాబట్టి రుణమాఫీ అవసరమైతే ఆయనకు తెలిసింది, రుణమాఫీ చేస్తే ఎంతగా ప్రభావితం అవుతారు, రైతులందరూ ఎంతగా రిలీఫ్ అవుతారు ఆ హామీ ఇస్తే అనేది కూడా ఆయనకు అర్థమైంది. గతంలో కూడా ఆయన ఇప్పటివరకు మేమంతా సిద్ధం యాత్ర పేరుతో మొత్తం అన్ని జిల్లాల్లో తిరిగిన నేపథ్యంలో పార్లమెంట్ నియోజకవర్గాల్లో చాలా చోట్ల అదే వినతులు వచ్చాయంటే ఎక్కువ మంది కోరుకుంటున్నారంటే రుణమాఫీ చేయండి, గతంలో ఆయన చేస్తానని చేయలేదు, మోసపోయాం, ఇప్పుడు మాత్రం మీరు చేస్తారంటే నమ్ముతాం మిమ్మల్ని, మీరు చేయగలరు అనేది అయితే బలంగా చాలామంది నుంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చిందట. ఇప్పుడు ఆ దిశగా ఆలోచన కూడా చేశారు అనేది, కాకపోతే అది రివీల్ అవ్వట్లేదు ఏంటనేది ఆ ఉత్కంఠ అలాగే కంటిన్యూ అవుతుంది, ఆ సస్పెన్స్ అలాగే కంటిన్యూ అవుతుంది. కాకపోతే 2 రోజుల్లో దానికి ఒక క్లారిటీ వస్తుంది.